ఈ డిసెంబర్ లో జరగబోయే Green Energy India Expo two thousand twenty five లో పాల్గొనండి. ఇది భారతదేశంలోని premium clean energy business hub. December sixteenth to eighteenth two thousand twenty five B I E C Bengaluru Madhavarao metro station సమీపంలో జరగబోతుంది. ఇప్పటి రోజుల్లో క్లీన్ ఎనర్జీ అనేది ఒక ఆప్షన్ కాదు, అది బిజినెస్ నెసెసిటీ. అండ్ ఈ డిసెంబర్ ఫ్యూచర్ రెడీ కంపెనీస్ కోసం ఈ ఏడాది అత్యంత కీలకమైన ప్లాట్ఫామ్ బెంగళూరుకు వచ్చేస్తోంది.
వైఎస్ వివేక హత్య కేసులో కాల్ రికార్డింగ్స్ పైన దర్యాప్తు చేయమని కోర్టు ఆర్డర్ పాస్ చేసింది. దీనికి సంబంధించి ఇది ఒక సెన్సేషన్ అనే చెప్పుకోవాలి. సో ఈ వీడియోలో మీకు ఏ కోర్టు చెప్పింది, ఎందుకని చెప్పాల్సి వచ్చింది, ఎంత టైంలో పూర్తి చేయమన్నారు, ఎవరెవరి ప్రమేయం ఏంటి, ఏ ఏ అంశాలపైన ఇప్పుడు దర్యాప్తు జరగబోతుంది, దానివల్ల ఎవరికి ఇబ్బంది కలగబోతుంది అనేవన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగి రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీన. సో దాని తర్వాత ఆయన కుమార్తె అయినటువంటి ys sunitha reddy ఎక్కని మెట్టు లేదు తొక్కని గడప లేదు అనే తరహాలో ప్రతి కోర్టుకి వెళ్ళటం, ఆవిడ అనేక రకాలైన ఇబ్బందులు పడతా అయినా సరే నిరంతర పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆవిడ సుప్రీంకోర్టుకి వెళ్ళిన తరుణంలో మరలా దర్యాప్తు చేయాలి అని సుప్రీంకోర్టు అప్పుడు సిబిఐ వాళ్ళని కూడా అడిగింది. మరలా దర్యాప్తు అవసరమా అని అంటే మేమైతే దర్యాప్తు చేశాము, కా మీరు కోరితే మరలా దర్యాప్తు చేస్తామని చెప్పేసి అన్నారు. దీనిపైన మనం వీడియోలో అప్పుడు కూడా మాట్లాడుకున్నాం. ఎందుకంటే అసలు దర్యాప్తు అధికారి సంస్థ ఎట్లా చెప్పాలి, మేము అన్ని కోణాల్లో దర్యాప్తు చేసాం, ఇంకా దర్యాప్తు చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ మీరు మర్యాద మరలా దర్యాప్తు చేయమంటే చేస్తాం, కానీ ఆల్రెడీ మేము హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసామని కాన్ఫిడెంట్గా చెప్పాలి. అది చెప్పలా, మేము చేసాము, మీరు చేయమంటే చేస్తాం అంతే. సో దాని తదుపరి సుప్రీంకోర్టు నాంపల్లి సిబిఐ కోర్టుకి వెళ్ళమంది, కింది కోర్టుకి. అక్కడ అక్కడ మీరు ఒకసారి వెళ్ళి ఆ పిటిషన్ అక్కడ ఫైల్ చేయండి అని చెప్పేసి అన్న తరుణంలో మరలా ys sunitha reddy వచ్చి నాంపల్లి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. చేసిన క్రమంలో నిన్న దానికి సంబంధించి తీర్పు అయితే వెలువరించారు. అసలు మరలా దర్యాప్తు చేయాలా వద్దా అని అని చెప్పేసి. సో ఈ తరుణంలో ఒక డెడ్ లైన్ నిర్ణయించింది, ఒక నెల రోజుల్లోపు ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు పూర్తి చేయాలి. ఇక దాని తర్వాత ఏవైతే సునీతారెడ్డి గారు ఒక ఏడు ప్రధానమైనటువంటి అంశాలను లేవనెత్తి ఆవిడ ఆ అంశాలపైన తనకు అనుమానం ఉంది అని చెప్పేసి ఆ కోణంలో కూడా దర్యాప్తు చేయాలి అని చెప్పేసి కోర్టుని ఆశ్రయించారు. అదే ఏంటో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఇందులో మొట్టమొదటిది ఏ టూగా ఉన్న సునీల్ యాదవ్, అతని సోదరుడు కిరణ్ యాదవ్ మరియు అర్జున్ రెడ్డి, వీరిద్దరి మధ్య ఫోన్ కాల్ సంభాషణ.
ఆ ఫోన్ కాల్ సంభాషణలో ఏమేమి జరిగింది, అది కూడా ఉదయం ఐదు గంటలకి. సో ఐదు గంటలకే ఈ రకమైన కాల్స్ జరిగినాయి అంటే దానిలో ఏం సంభాషణ జరిగింది, ఏంటి, ఎలా అసలు? ఎందుకంటే ఆరు గంటల పదిహేను నిమిషాలకి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగినట్లుగా అక్కడ ఆయన పిఏ కృష్ణారెడ్డి చెబితే ఐదు గంటలకే వీళ్ళు ఫోన్ కాల్లో ఏం మాట్లాడుకున్నారు, ఏది సునీల్ యాదవ్ తమ్ముడు కిరణ్ యాదవ్ అలాగే అర్జున్ రెడ్డి, వీరు వీళ్ళ మధ్య ఆ సంభాషణ ఎలా జరిగింది, అసలు ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసు అనేది తన యొక్క మొదటి అనుమానం. ఇక అందులోనే ఐదున్నరకే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది. ఎలా ఎలా తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అనేది తన యొక్క అనుమానం. సో ఈ ఫోన్ కాల్స్ అనేది ఆషామాషి వ్యవహారం కాదు, ఖచ్చితంగా దీనిపైన లోతైన దర్యాప్తు జరుగుతుంది, దీనివల్ల ఎంతోమంది కోసాలు కదిలిపోతాయి అని కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇక దాని తర్వాత రెండవది, సునీల్ యాదవ్ ఏటుగా ఉన్న సునీల్ యాదవ్ ఉదయం రెండు గంటలకి అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర ఉన్నట్లు, పలుమార్లు అటు ఇటు అక్కడికే అక్కడక్కడ తచ్చిట్లాడినట్లు గూగుల్ టేక్అవుట్ లొకేషన్లో దొరికింది అని చెప్పి సిబిఐయే తేల్చింది. ఆల్రెడీ సిబిఐ గతంలో దర్యాప్తు చేసినప్పుడే చెప్పింది సునీల్ యాదవ్ రెండు గంటలకి ఇక్కడ అక్కడ ఎందుకున్నారు అనేది తన యొక్క రెండవ డౌట్. ఇక దాని తర్వాత మూడవది, ఇది కూడా చాలా కీలకమైందండి. ముప్పై సంవత్సరాలుగా ఉన్న పిఏగా ఉన్న కృష్ణారెడ్డి మరి హత్య జరిగిన రోజు ఆ తెల్లవారి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి తన వైఎస్ వివేకానందరెడ్డి గారి భార్య అయినటువంటి సౌభాగ్యమ్మకి, ఆవిడ హైదరాబాద్లో ఉంటే ఎలా కాల్ చేసి అడుగుతారు అయ్యగారిని లేపమంటారా అని. సో ఎప్పుడు అడగని కృష్ణారెడ్డి ఆ రోజు మాత్రమే ఎందుకు కాల్ చేసి అడిగాడు? మా అమ్మకు కాల్ చేసి ఆయన ఆ రోజు ఎందుకు అడిగారు వివేకాసారం లేపొచ్చా అని అంటే అది కూడా సస్పెక్ట్ చేయవలసిన అంశమే. ఇక దాని తర్వాత ఈ హత్యకు సంబంధించిన దాంట్లో నలుగురు నిందితులకి నాలుగు కోట్ల రూపాయలు పంచడం, ఎర్రా గంగిరెడ్డి, దస్తగిరి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, వాళ్ళకి ఈ నాలుగు కోట్లు మనిషికి ఒక కోటి రూపాయల చొప్పున ఇచ్చారు, ఎక్కడవి అని అని చెప్పేసి ఇక్కడ ప్రశ్నించడం. ఇక్కడ వీళ్ళకి డబ్బులు ఇచ్చినట్టుగా ఆల్రెడీ సిబిఐ నమోదు చేసుకుంది ఛార్జ్షీట్లో. సో ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది తన యొక్క ప్రశ్న. ఇక దాని తర్వాత ఏ ఫైవ్గా ఉన్న శివశంకర్ రెడ్డి వివేకానంద రెడ్డి గారిని హతమార్చడానికి నలభై కోట్ల రూపాయల డీల్ని సెట్ చేసుకున్నారు అని చెప్పేసి దస్తగిరి తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఇచ్చాడు. సో ఈ నలభై కోట్ల రూపాయలు శివశంకర్ రెడ్డి ఇస్తానన్నవి ఎక్కడ నుంచి వస్తాయి, ఎవరిస్తారు అనేది ఇక్కడ మరొక అనుమానం. ఇక దాని తర్వాత కల్లూరు గంగాధర్ రెడ్డి, ఇతను ఎవరు? ఇప్పుడు ఆ ఏ ఫైవ్గా ఉన్న శివశంకర్ రెడ్డి ఉన్నాడు కదా, నలభై కోట్ల రూపాయల డీల్ అని, మరి ఆయనకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అన్నారు, ఆయన అనుచరుడు. ఈ కల్లూరు గంగాధర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు జూన్ తొమ్మిదిన మృతి చెందాడు. అయితే దానికి ముందేంటి, అతను సిబిఐకి వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ ఇచ్చిన ప్రకారంగా తనపై ఎవరిపైన, కల్లూరు గంగాధర్ రెడ్డి పైన ఈ హత్య వేసుకుంటే పది కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పేసి శివశంకర్ రెడ్డి చెప్పారట. శివశంకర్ రెడ్డి చెప్పారని చెప్పేసి ఆయన వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ సిబిఐకి ఇస్తే సిబిఐ వాళ్ళు ఏం చేశారంటే కోర్టు ముందుకు వచ్చి ఈ విషయాన్ని చెప్పండి అని చెప్పేసి అంటే అతను మాట మార్చి మరలా కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వాల్సిన సమయంలో అనంతపూర్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి సిబిఐ పైన ఫిర్యాదు చేశాడు ఆయన. ఎందుకు మరి ఆయన అప్పుడు సిబిఐ ముందు ఎలా చెప్పాడు, తన పైన వేసుకుంటే పది కోట్ల రూపాయలు ఇస్తానన్నారని, ఆ తర్వాత ఎందుకని మన మాట మాట వచ్చారు అనేది ఇంపార్టెంట్ పాయింట్. ఇక దాని తర్వాత సిఐ శంకరయ్య తెలుసు కదా, సిఐ శంకరయ్య అంటే ఇటీవల సీఎం గారి పైన కూడా ఆయన ఏదే పరువు నష్టం దావా వేశాడు కదా, డిఫమేషన్ కేసు వేశాడు. సో ఆయన ఎందుకు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కావాలని ఇలా చేశాడు అలా చేశాడని చెప్పేసి నా పరువు తీశారు ఒక మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి, అంటే అప్పట్లో మాట్లాడారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి ఆయన డిఫమేషన్ కేసు వేశారు. ఇప్పుడు మొన్న డిస్మిస్ అయ్యాడు కూడా ఆయన, పోలీసు విధుల నుంచి శాశ్వతంగా తొలగించారు. సో ఆ సిఐ శంకరయ్య ఆ హత్య జరిగినప్పుడు ఆ బాడీని చూసిన తర్వాత ఓ ప్రక్కన ఏడు చోట్ల కత్తిపోట్లు ఉన్నా కానీ దాన్ని అనుమానాస్పద మృతిగా ఏ రకంగా ఈయన తెలియజేస్తారు ఒకటి. దాని తర్వాత అతనే కొన్ని ఒత్తిడిల మేరకు, అది కూడా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళ ఒత్తిళ్ల మేరకే నేను ఆ రకంగా చెప్పాల్సి వచ్చిందని సిబిఐకి స్టేట్మెంట్ ఇచ్చాడు. సరే కోర్టు ముందు ఇవ్వు ఇదే స్టేట్మెంట్ అని చెప్పేసి అంటే సేమ్ ఇందాక ఆ కల్లూరు గంగాధర్ రెడ్డి తరహాలోనే ఈయన కూడా ఏం చేశాడంటే సిఐ శంకరయ్య ఆ రోజు కోర్టుకు రాకుండా విజయవాడ డీజీపీ ఆఫీస్లో నాకు పనుందని చెప్పేసి ఆయన వెళ్ళిపోవటం. సో దీని తర్వాత ఇక ఆఖరిగా ఎవరైతే దస్తగిరి కడప జైల్లో ఉన్నప్పుడు మెడికల్ క్యాంప్ అనే వంక పెట్టుకొని వైఎస్ చైతన్యరెడ్డి, డాక్టర్ చైతన్యరెడ్డి అతను ఆ రకంగా ఆ నెపంతో అక్కడికి వచ్చి ఇరవై కోట్ల రూపాయలు డీల్ సెట్ చేసుకుందాం మనం, నువ్వు ఈ విధంగా ఉంటే మా వైపు ఫేవర్గా ఉండాలి అని అని చెప్పేసి ఈయనకి ఆ ప్రకారంగా డీల్ సెట్ చేశారు.
అని ఇచ్చారని చెప్పేసి దస్తగిరి కూడా చెప్పారు కదా. సో దానికి సంబంధించి అప్పుడు అదే సీసీటీవీ ఫుటేజ్ కూడా లేదు, దొరకలేదు అని చెప్పేసి అన్నారు. సో ఈ ఆఫర్ ఇది ఎవరెవరి ద్వారా వచ్చింది, ఎవరు చెప్పమన్నారు ఏంటి అనేది కూడా తేలాలి. సో ఈ ప్రకారంగా ఇన్ని అనుమానాలు ఉన్నాయి, దర్యాప్తు చేయండి అన్నదానికి కాను ఎట్టకేలకు సిబిఐ కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఏదైతే మొండి తట్టతో మొండి పట్టుదలతో పోరాడుతున్నటువంటి సునీతారెడ్డి కాస్త ఉపశమనం కలిగింది. తను వేసిన పిటిషన్ను కోర్టు పరిశీలించి అనుమతించి ఇప్పుడు ఈ ఆదేశాలు జారీ చేయడం అనేది ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఒక శుభ పరిణామంగా పేర్కొనాలి. అయితే అశుభంగా ఎవరికి ఉంటుంది అంటే నిందితులకు ఉంటుంది, దోషులకు ఉంటుంది. సో ఇప్పుడు ఆ దోషులుగా ఎవరెవరు మారబోతున్నారు, ఇప్పుడు నిందితులుగా ఉన్న వాళ్ళే దోషులు అవుతారా, క్రొత్తగా ఎవరైనా వస్తారా ఏంటి అనేది. ఎందుకంటే ఇక్కడ సిబిఐ ఆల్రెడీ దర్యాప్తు చేసిన దాంట్లో వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడు, కడప ఎంపీ, వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, ఎర్ర గంగిరెడ్డి, వీళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు సునీల్ యాదవ్ తమ్ముడు కిరణ్ యాదవ్ రోల్ వచ్చింది. సో అదేం జరగబోతుంది. అలాగే ఈ ఫోన్ కాల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, జగన్మోహన్ రెడ్డికి ఫోన్ కాల్ చేసింది ఎవరు, అది తెల్లవారుజామున వచ్చిందన్నారు. సో బయటకు ప్రెస్కి ఇలా రిలీజ్ చేశారు. అందులో సునీత రెడ్డి గారు ఇంకొక క్వశ్చన్ రేస్ చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ వచ్చినప్పుడు ఏమని వచ్చింది మెసేజ్? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యను వచ్చిందా, లేకపోతే మామూలు గుండెపోటు మరణం అని వచ్చిందా? ఒకవేళ గుండెపోటు మరణం అనే వచ్చింది అనుకుందాం, అంత హత్య జరిగి కిరాతకంగా బాడీ అలా ఉన్నప్పుడు గుండెపోటుని ఎందుకు చెప్పాల్సి వచ్చింది? లేదా రెండు, హత్య జరిగిందని చెప్పేసి అంటే ఇదే సాక్షి ఛానల్లో గుండెపోటుని ఎలా వేశారు? సో ఇప్పుడు ఏదైనా దొరికిపోయినట్టే. ఒకవేళ ఆ ఫోన్ కాల్ అది కరెక్ట్గా ఇప్పుడు ట్రేస్ అవుట్ చేయాలి. ఇప్పుడు కాల్ రికార్డింగ్స్లో ఇప్పుడు ఏ అంశం కూడా ఉంది. సో ఇప్పుడు ఏం జరగబోతుంది, ఇది చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. ఇప్పుడు దాకా ఒక ఎత్తు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇది ఒక ఎత్తు. ఖచ్చితంగా ఇప్పుడు మరి అసలు అంశాలు తెరపైకి వస్తాయి. సిబిఐ ఇప్పుడు గతంలో లాగా, గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వాళ్ళ సిబిఐని బెదరేశారు, వాళ్ళపైన కేసులు పెట్టారు, రాష్ట్ర పోలీస్ శాఖ సహకరించాల. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇక ఏదైనా తీవ్రమైన ఒత్తిడులు ఉంటే తప్ప ఆ ఒత్తిడులు ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. సో మొత్తం మీద వస్తే ఈ case ninety nine point nine percent ఇక దాదాపుగా అసలు దోషులు దొరికిపోతారు. ఇక ఏమైనా ఛాన్స్ ఉండి రాజకీయ ఒత్తిళ్ళు మేరకు ఏదైనా జరిగితే ఏమైనా ఛాన్స్ ఉంటే point nought nought one percentage ఏమైనా సరే కొంచెం వీగిపోయే అవకాశాలు లేదు. ఏం జరుగుతుందో చూద్దాం. సో మీ అభిప్రాయం ఏంటి, ఇప్పుడు ఈ కాల్ రికార్డింగ్స్ వలన ఎవరు కంగారు పడతారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.